Hi guys, welcome back to Creative Badi YouTube channel. So రేపే Akshay thritiya, అందరూ మహాలక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, బంగారం కొనే రోజు అనమాట. అయితే Akshay thritiya రోజే బంగారం ఎందుకు కొంటున్నాము, అలాగే ఏ టైంలో బంగారాన్ని కొనాలి, ఎలా పూజలు చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు
Akshay thritiya రోజు బంగారం కొంటే బంగారం పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అందుకని బంగారు ఆభరణాలు, వెండి లాంటివి కొంటూ ఉంటారు. ఈ సంపదకు అధిపతి అయిన మహాలక్ష్మీదేవిని ఈరోజు పూజిస్తూ ఉంటారు. ఆభరణాలు కొనడానికి అనుకూలమైన సమయం మే పది మరియు పదకొండవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు పద్దెనిమిది నిమిషాల వరకు బంగారం, వెండి మొదలైన వాటిని కొనుగోలు చేసే సమయం ఇది. ఈరోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి నూట ఎనిమిది గులాబీలను లేదా తామర పువ్వులను సమర్పించి పూజించాలి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే పసుపు కుంకుమతో తల్లిని ప్రసన్నం చేసుకోవాలి. తృతీయ రోజు ప్రధాన ద్వారం దగ్గర మామిడాకులతో అలంకరిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చి సంపద కూడా వృద్ధి చెందుతుంది.
చేసేయండి. అలాగే తప్పకుండా మీకు.